Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర స్పృహలోకి వచ్చి ఆ రోజు జరిగినవన్నీ మర్చిపోవడంతో అపూర్వ ఊపిరి పీల్చుకుంటుంది. పిన్ని, బావా ఆ రోజు జరిగిన విషయాలన్నీ మర్చిపోయాడు. బావా ఇప్పుడు నేను చెప్పిందే వింటాడు. దేవుడు నా వైపే ఉన్నాడు పిన్ని అని అంటూ ఉంటుంది. అవునమ్మాయి, ఎంత విచిత్రంగా ఉందో, అన్నీ గుర్తు ఉండి ఆ రోజు జరిగినవి మాత్రమే గుర్తులేదు. అల్లుడు గారు ఇక నిన్నేమి చెయ్యళ్లే అని అంటారు గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా నయనికి ట్రాన్స్ఫర్ చేయిస్తుంది అపూర్వ. ఇక అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది నయని. ఏంటి నా ఇంటికే వద్దామనుకుంటున్నావా? నీకు అంత సీన్ లేదు. ఇకపై నువ్వు అడవిలో పులులకి సింహాలకి కాపలా కాయాల్సిందే. సింహంలా గర్జించి ఇక మా బావ కేసుని ఏదో చేద్దాము అనుకున్నావు, కానీ ఇప్పుడు ఏమైంది అనగానే, అపూర్వ ఎక్కడ ఉన్నా సింహం సింహమే. శరత్చంద్ర గారి విషయంలో నువ్వు చేసిన తప్పులన్నీ ఖచ్చితంగా నేను బయట పెడతాను. కానీ నాకు ఆ సమయం ఇక్కడ లేదు అంతే. కానీ ఒకటి మాత్రం నీకు హెచ్చరిస్తున్నాను, భూమిని నువ్వు ఏదైనా చేశాను అని తెలిస్తే మరుక్షణం నువ్వు ప్రాణాలతో మిగలవు అపూర్వ. ఎందుకంటే భూమి తన ప్రేమ కోసం ఎంతగా తపించిపోతుందో నాకు తెలుసు అని అంటారు నయని. అందుకే కదా నిన్ను ట్రాన్స్ఫర్ చేయించాను, వెళ్ళు, నల్లమల అడవుల్లోకి వెళ్ళిపో అని చెప్పి అపూర్వ గర్వంగా నయనికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. చూడపూర్వ, శరత్చంద్ర గారు ఆ రోజు జరిగిందంతా మర్చిపోవచ్చు, కానీ ఆ 15 నిమిషాల వీడియో నా దగ్గర ఉంది. అది బయట పెట్టాల్సినప్పుడు ఖచ్చితంగా పెడతాను అని చెప్పి నయని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కేపీ దగ్గరికి వస్తుంది భూమి. మావయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది. నాన్న కన్న కూతుర్నన్ను తెలుసుకున్నారు, నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. మావయ్య, గగన్ గారికి ఈ విషయం ఎలాగైనా చెప్పాలి అనగానే, అమ్మ భూమి, ఖచ్చితంగా బావగారికి ఇలా జరిగినప్పటి నుండి నీకు అపూర్వ చేసిన అన్యాయం మొత్తం బయటపడుతుంది. అప్పుడు బావగారే నిన్ను గగన్ని కలిపి పెద్ద పెళ్లి చేస్తారు. అప్పటిదాకా ఈ సంతోషాన్ని నువ్వు దాచుకోవాలి అని అంటారు మామయ్య అని అంటుంది భూమి. ఓహో, గగన్కి భూమికి పెళ్లి చేసి నువ్వు నీ కుటుంబం ఈ ఆస్తిని అనుభవిస్తారన్నమాట. మరి అపూర్వ చేతులు కట్టుకుని కూర్చుంటుందా కేపీ? చెప్తాను, బావ ఆ రోజు జరిగింది మర్చిపోయాడు కాబట్టి బావ పగ అలాగే ఉంది. ఆ గగన్ గాడంటే బావ ఎలా ఎగురుతాడు అన్నది నీకు తెలిసిందే కదా. ఇప్పుడు నేను వేసిన ప్లాన్లో భూమి గగన్ దూరంగా విడిపోతారు. అప్పుడు నువ్వేం చేస్తావో నేను చూస్తాను అని చెప్పి పిన్ని బావ స్పృహలోకి వచ్చాడు. అలాగే మన చుట్టాలకి పట్టాలకి ఇంటికి భోజనానికి పిలువు పిన్ని అనగానే, ఎందుకమ్మాయి ఏదైనా ప్లాన్ వేశావా అనగానే, అవును పిన్ని, మన చుట్టుపక్కల వారు వచ్చి ఆ భూమి గగన్ గురించి అన్నీ చెప్పి బావ దగ్గర ఆ గగన్ గాన్ని ఇరికిస్తాను అని అంటుంది అపూర్వ. మంచి ప్లాన్ అమ్మాయి, ఇప్పుడే ఇప్పుడే నా దూర బంధువు ఉంది, తనకు అన్నీ చెప్పి తన దగ్గర గగన్ భూమి వీడియో ఉంది కదా, అది షేర్ చేసేద్దాము, ఇక అయిపోయినట్టే అని అంటుంది గోరింటాకు పిన్ని. ఇక శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, గుడికి వెళ్దామా అని అంటారు. తప్పకుండా నాన్న అని అంటుంది భూమి. ఇంతలో నక్షత్ర వచ్చి, డాడీ ఏంటి భూమినే మీ కన్న కూతురా, మరి నేను కాదా? మీరు స్పృహలోకి వచ్చినప్పటి నుండి భూమి భూమి అని కలవరిస్తున్నారు, మరి నేను అనగానే శరత్చంద్ర నవ్వి, చూడమ్మా నక్షత్ర, నువ్వు నా కూతురువే, కానీ ఈ ఇంటి యువరాణి భూమి. మనందరం ఈ భూమిపైనే ఆధారపడాలి. ఎందుకంటే శోభాచంద్ర కొన్ని వేల కోట్ల ఆస్తులకి వారసురాలు, కానీ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు భూమి వాళ్ళ అమ్మ ఆస్తి కాబట్టి మనందరం అనుభవిస్తున్నాము. అందుకే భూమికే ఈ ఆస్తిపై హక్కు ఉంటుంది. తను నీకు అక్క, తను ఏం చెప్తే నువ్వది వినాలి అని అంటారు శరత్చంద్ర. చూసావా అమ్మాయి, అల్లుడు గారు భూమినే వారసురాలు అంటున్నారు. అందుకే ఇప్పుడు నువ్వు కరెక్ట్ ప్లాన్ వేశావు. అదిగో మా బంధువు వస్తుంది, తనకి వీడియో కూడా షేర్ చేసేశాను. గుడికి తీసుకువెళ్తాననుకుంటుంది కదా భూమి, దానికంటే ముందు ఈ వీడియో చూపించే, ఎందుకంటే భూమి మాట అల్లుడు గారు వింటున్నారు, తప్పకుండా గగన్ గురించి చాలా మంచి చెప్తుంది. అలాంటప్పుడు మనం ఇలా వీడియో చూపించామనుకో అనగానే, పిన్ని నేను చేసిన ప్లానే నువ్వు మళ్ళీ నాకు చెప్తున్నావేంటి, బంధువు నీ బంధువు మాత్రమే అని చెప్పి, ఇక బావా గుడికి కదా వెళ్తున్నాము, అలాగే మన చుట్టాలందరికీ ఫోన్ చేశాను బావా అనగానే, ఎందుకు అపూర్వ, నేనంటే నీకు ఎందుకంత పిచ్చి ప్రేమ? కానీ ఒకటి చెప్తున్నాను, ఇంతకు ముందు భూమిని నువ్వు చులకనగా చూశావు, కానీ ఇప్పుడు ఇంటి వారసురాలు, అలాగే తనని కన్న కూతురు కంటే ఎక్కువగా మహారాణిలా నువ్వు చూసుకోవాలి. అలా చూసుకోకపోతే నిన్ను ఖచ్చితంగా ఇంటి నుండి బయటికి గెంటేస్తాను అని అంటారు శరత్చంద్ర. బావా ఇదేంటి బావా, ఒకప్పుడు అక్క నన్ను ఎంతగానో నమ్మింది, అలాగే శోభాచంద్ర అక్క అంటే నా ప్రాణం. అలాంటి శోభాచంద్ర అక్క కూతురు భూమి అంటే తన్ని యువరాణి కంటే ఎక్కువగా నేను చూసుకోనా? అమ్మ భూమి, ఈ డ్రెస్ ఏంటి? ఇంకా నువ్వు పాత భూమివి కాదు, ఇప్పుడు the great Sarathchandra బావగారి కూతురివి, మా అక్క శోభాచంద్ర కూతురివి. నీకు రేపు మంచి షాపింగ్ మాల్ తీసుకెళ్ళి బోల్డన్ని డ్రెస్సులు కొనిస్తాను అనగానే, నువ్వు కొనిచ్చేదేంటి అపూర్వ, నా కూతురు కోటీశ్వర్రాలు, తనకి కావాల్సింది తనే కొనుక్కుంటుంది. ఏమ్మా భూమి, నిజమే కదా అనగానే, నాన్న ఈ ఆస్తులు ఇవేమీ నాకు అవసరం లేదు, మీరు నాతో పాటే ఉండాలి, అలాగే నేను అనేలోపు ఇక అపూర్వ పెట్టించిన మనిషి వస్తూ ఉంటుంది. ఆ మీరు అని అంటారు శరత్చంద్ర. అయ్యో మీరు స్పృహలోకి వచ్చారు, ఆనందంగా చూడ్డానికి వచ్చామండి అనగానే, నేను బాగానే ఉన్నానమ్మా అని అంటారు. సరే సరే, మీరు స్పృహలోకి వచ్చారు, అలాగే మీ కుటుంబంతో ఆనందంగా ఉన్నారు, కానీ అసలు మీరు కోమాలోకి వెళ్ళినప్పుడు మీ ఇల్లు ఎలా మారిపోయిందో తెలుసా అని అంటారు. ఇక ఇంటికి వచ్చిన ఆవిడ ఏమైంది అని అంటారు. బావా అవన్నీ ఇప్పుడు ఎందుకులే బావా అని అంటుంది. ఏంటా పూర్వ అలా అంటావు, స్పృహలోకి వచ్చిన ఆయనకి మీ ఇంట్లో జరిగిన విషయాలన్నీ తెలిస్తేనే కదా అసలు ఏం జరిగిందని తెలిసేది. మీరు ఇలాగే ఆయనకి ఏమీ చెప్పకుండా ఉంటే ఆయనంత పని చేస్తాడు. ఒక్కసారి ఈ వీడియో చూడండి అన్నయ్య గారు అని చెప్పి వీడియోని చూపిస్తుంది ఇంటికొచ్చిన చుట్టం. ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. భూమి గగన్ ఇక మంచు గదిలో చిక్కుకుపోతారు కదా, అక్కడ ఇద్దరూ క్లోజ్గా ఉన్న ఫొటోస్ అన్నీ అలాగే వీడియో అంతా రికార్డ్ చేయించి అపూర్వ చూపిస్తుంది. అలాగే గగన్ మీడియా ముఖంగా పెళ్లి చేసుకుంటానన్న చెప్పడం కూడా ఇక రికార్డులో వచ్చేసరికి ఒక్కసారిగా శరత్చంద్రకి కోపం వస్తుంది. పాతవన్నీ గుర్తు చేసుకుంటాడు. అమ్మ భూమి, ఏంటిది, ఏం జరిగింది, నేను కోమాలోకి వెళ్ళానని వాడు అనగానే, నాన్న నేను చెప్పింది మీరు కొంచెం అర్థం చేసుకోండి అనగానే, అవును బావా జరిగిన విషయం మీకు మేము చెప్తాము అనగానే, ఏంటి చెప్పేది కేపీ, ఆ గగన్ గాడు ఇంటి పరువునే తీసేశాడు, మన ఇంటి ఆడపిల్లని ఎక్కడో కొండ కోణంలోకి తీసుకువెళ్ళి కావాలనే ఇలా మీడియా వాళ్ళతో సృష్టించి వాళ్ళిద్దరూ అలా ఉండి మీడియాకి ఫోన్లు చేయించి ఇక తప్పకుండా భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మీడియా ముఖంగా కావాలని చెప్పాడు. ఎందుకో తెలుసా బావా, ఈ ఆస్తి కోసం.
భూమి తనకి భార్య అయితే ఈ ఆస్తంతా తనదవుతుంది బావా, మన శత్రువు గగన్ గాడికి దవుతుంది. ప్రేమ గుడ్డిది కదా బావా, అందుకే భూమి కన్నతండ్రి లేకపోయినా వాడే కావాలని వాడు చెప్పిందంతా తలాడిస్తుంది అనగానే పిన్ని అనగానే ఊరుకో, నువ్వు చిన్న పిల్లవి, ఇప్పుడు బావ స్పృహలోకి వచ్చాడు, నీ బాధ్యత బావే తీసుకుంటాడు, నువ్వు నోరు మూసుకొని ఉండు అనగానే పిన్ని ఎందుకు అబద్ధం చెప్తున్నావు, గగన్ గారు నన్ను మోసం చేశారా ఆ రోజు అనగానే అమ్మ భూమి నువ్వు ఎన్నైనా చెప్పు, ఆ గగన్ గాడికి నీకు నేను పెళ్లి చేయను, అయినా నా కూతుర్ని ఎంత మోసం చేస్తాడా, వాడి అంతు తేల్చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి గన్ను తీసుకుని వస్తూ ఉంటారు. అమ్మయ్యా, బావకి చెప్పాల్సినవన్నీ చెప్పేశాను, ఇక గగనగాడు ఎప్పటికీ ఈ ఇంటికి రాలేడు, ఈ ఇంటి అల్లుడు కాలేడు, ఇదే కదా ఈ అపూర్వ ప్లాను అని మనసులో లోలోపల నవ్వుకుంటూ ఉంటుంది. నాన్న ఎందుకు నాన్న అంత ఆవేశం అని అంటుంది. చూడమ్మా భూమి, నిన్ను మోసం చేసిన గగన్ని వదలను అనగానే ఇంతలో గగన్ ఎదురుగా ఇంటిలో నిలబెడతాడు. గగన్ అనగానే అయ్యో నన్ను చంపాలని గన్ను తీసుకుని బయలుదేరారా, నిన్నటిదాకా స్పృహలోనే లేరు, అసలు ఏం జరిగింది అన్నది ఎప్పుడు మీరు ఎందుకు తెలుసుకోరు అనగానే హే నువ్వేంటి చెప్పేది అని అంటారు శరత్చంద్ర. ఇదిగో ఇలాంటి పొగర వల్లే మొన్నటిదాకా కోమాలోకి వెళ్ళారు, ఇంతకీ నన్ను చంపాలని అనుకుంటున్నారా ఎందుకో అని అంటారు గగన్. నా కూతుర్ని మోసం చేశావు, తన గురించి మీడియాలో అందరూ వాగేటట్టు చేశావు అనగానే అవునా, నీ కూతురు ఇక్కడే ఉంది కదా శరత్చంద్ర, తననే అడిగి నిజం ఎందుకు తెలుసుకోవు, ఈ అపూర్వనే చెప్పిందంతా పట్టుకొని ఎందుకు ఎగురుతావు? భూమి ఆ రోజు ఏం జరిగిందో నిజం చెప్పు అనగానే అది చెప్పేదేంటి, ఆ రోజు నువ్వే తీసుకువెళ్ళావు అనగానే ఓ ఆగపూర్వ, ఆ రోజు జరిగిందంతా నేను చెప్తాను, మీరు నమ్మినా నమ్మకపోయినా అని అంటారు గగన్. ఇక భూమి అంటుంది, గగన్ గారు ఆ రోజు ఏం జరిగింది అన్నది ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే అనగానే నేను చెప్తాను, ఇదిగో ఇక్కడ నీ రెండో కూతురుంది కదా నక్షత్ర, తనకి ఈ అపూర్వ గారు ఒక ప్లాన్ని చెప్పారు, తనని నా దగ్గర ఉంచి భూమిని రౌడీలతో చంపించమని, అంతే కదా అపూర్వ?
ఇక అదే ప్లాన్లో ఇదిగో మా చిన్నమ్మ మెట్లపై నుండి పడేటట్టు చేసి భూమి మాత్రమే హాస్పిటల్కి తీసుకువెళ్లేలా ప్లాన్ చేసి రౌడీలతో చంపించేయాలనుకుంది ఈ అపూర్వ. కానీ నీ చిన్న కూతురు నాకు ఆ నిజం చెప్పేసింది శరత్చంద్ర. అప్పుడు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన భూమిని నేనెందుకు వదులుకుంటాను? భూమి కోసం ప్రాణాన్నైనా ఇస్తాను. అందుకే భూమిని కాపాడడం కోసమే ఊరి చివర అల్యూమినియం ఫ్యాక్టరీకి వెళ్ళాను. కానీ అక్కడ కోల్డ్ స్ట్రోమ్లో ఇరుక్కుపోయాము. ఇంతలో మీడియా వచ్చింది, బయటకొచ్చాము. మీడియా వాళ్ళు కూడా మీలాగే కదా, ఉన్నవి లేనివి ఎవరు చెప్పింది అందులో వేసేస్తారు. కానీ నిజమేంటి అన్నది ఎవరికీ అర్థం కాలేదు. ఒకటి మాత్రం నిజం, నువ్వు అవునన్నా కాదన్నా నేను ఎప్పటికీ భూమిని వదిలిపెట్టను. భూమి నా భార్య. భూమిని నన్ను విడదీయాలనుకుంటే ఖచ్చితంగా ఆకాశం భూమిలాగా అయిపోము, ఇద్దరం కలిసే ఉంటాము. భూమి, నువ్వు భయపడద్దు, మనం తప్పు చేయలేదు, ప్రేమించుకున్నాము. నేను నిజమే చెప్పాను. అది నిజమా అబద్ధమా అని ఈ అపూర్వాని అడిగితే ఖచ్చితంగా అబద్ధమే అని చెప్తుంది. ఎందుకంటే తను చేసిన తప్పు కాబట్టి. భూమిని ప్రేమగా చూస్తున్నట్టు నటిస్తుంది. కానీ ఇప్పుడు మీరు కన్న తండ్రిని తేలిపోయింది కాబట్టి భూమికి అడుగడుగునా ప్రమాదం ఈ అపూర్వ సృష్టిస్తుంది. కోట్ల ఆస్తికి వారసురాలు కాబట్టి తన్ని చంపాలనుకుంటుంది. అలాంటప్పుడు నాలాంటి హీరోకిచ్చి పెళ్లి చేయడమే కరెక్ట్ మామా. అలాగే నిజ నిజాలు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉంది శరత్చంద్ర మామ. అంతేగాని గన్ను తీసుకుని వచ్చి పేల్చేస్తాను, గన్ను తీసుకుని వచ్చి చంపేస్తాను అంటే నా చేతులకి గాజులు లేవు శరత్చంద్ర మామ. ఎందుకంటే నిజాలు తెలుసుకొని నీకే ఆవేశముంటే మరి అన్ని నిజాలు తెలిసి నిజాయితీగా ప్రేమించిన భూమిని వదులుకోను. అలాగే నాకు కూడా నిజంగా నిజాయితీ ఉన్న నాకు ఎంత దమ్ముంటుంది. అందుకే ముందు నిజాలు తెలుసుకోండి, ఆవేశపడద్దు. భూమి, వెళ్ళొస్తాను. ఖచ్చితంగా మీ నాన్న మన పెళ్ళికి ఒప్పుకోడని చెప్పాను. కానీ మీ నాన్నకి జ్ఞానోదయం చేయాల్సిన రోజు వస్తుందిలే. అపూర్వ వెళ్ళొస్తాను, చిన్నమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక భూమి అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. వీడేంటి నిజం చెప్పాడు అనగానే, అపూర్వ వాడు చెప్పింది నిజమా అనగానే, బావా నీకు తెలుసు కదా, వాడు భూమి మన భూమి ఆస్తి కోసం ఇలా ప్లాన్ వేశాడు. అసలు నక్షత్రకి వాడంటే ఎక్కడిష్టం బావా అనగానే, మమ్మీ అవన్నీ ఎందుకు, ఇప్పుడు బావ వెళ్ళిపోయాడు కదా అనగానే నక్షత్ర వాడు నీకు బావేంటి అనగానే, అయ్యో మన కృష్ణప్రసాద్ మామయ్యకి కొడుకే కదా నాన్న, అందుకే అలా పిలిచాను అని అంటుంది నక్షత్ర. ఇక భూమి అపూర్వ వైపు చూస్తూ, ఇక నాన్న నిజాలన్నీ త్వరలో మీకే తెలుస్తాయి, అప్పటిదాకా మీరు గగన్ గారిని అపార్థమే చేసుకుంటారు, కానీ మీరు స్పృహలోకి వచ్చారు. అమ్మవారికి నేను 101 కొబ్బరికాయ కొడతానని మొక్కుకున్నాను, అందుకే రండి నాన్న అని చెప్పి గుడికి తీసుకుని వెళ్తుంది భూమి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.